కొడంగల్ నియోజకవర్గంలో ఉన్న సోదరి సోదరుమణులందరికీ కూడా రాఖీ పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం, ప్రజాప్రతినిధి ముఖ్య నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కొడంగల్ నియోజకవర్గంలో ఏం జరుగుతుందో మనం అందరం చూస్తూ ఉన్నాం. ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చి పెద్ద ఎత్తున ప్రజలను మోసం చేసి గెలిచిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో చూస్తే గతంలో మనం 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో కొడంగల్ నియోజకవర్గంలో అనేక ప్రజలకు ఉపయోగ పనులు, ప్రజలకు ఉపయోగపడేటటువంటి పనులు, అదేవిధంగా గ్రామాల అభివృద్ధి కోసం, ప్రజల ప్రయోజనాల కోసం మనం అభివృద్ధి చేసినాం. ఎక్కడ చూసినా 2 మున్సిపాలిటీలు చేసుకున్నాం. ఒక 100 కోట్లతో బ్రహ్మాండంగా మున్సిపాలిటీలు అభివృద్ధి చేసుకున్నాం. 46 తాండాలు గ్రామ పంచాయతీలు చేసుకున్నాం. ప్రతి గ్రామానికి ప్రతి తాండాకు రోడ్ వేసి దగ్గరుండి అధికారులను తీసుకొచ్చి రోడ్లు వేయించి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినాం. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంది? యనమల కుటుంబాల ప్రయోజనాల కోసమే ఇక్కడ అభివృద్ధి జరుగుతూ ఉన్నది. ఇది ప్రజల ప్రయోజనాల కోసం కాదు, యనమల కుటుంబానికి. ఈ మాట ఎందుకంటున్నంటే ఇక్కడ ఉన్నటువంటి సొంత పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు. కొడంగల్ నియోజకవర్గంలో మొత్తంలో మనం వేసిన సింగిల్ రోడ్ను డబుల్ రోడ్ టెండర్లు పిలిచి ఆ రోడ్లన్నీ కూడా రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన కాంట్రాక్టర్లకు అప్పచెప్పి 20% కమిషన్కు రోడ్లు ఇస్తా ఉన్నారని చెప్పి సొంత పార్టీ నాయకులు కార్యకర్తలు చెప్తా ఉన్నారు. ఇది మనం చెప్తాం లేదు. కాబట్టి నేను ఎందుకంటున్నానంటే ఇది యనమల కుటుంబం, రేవంత్ రెడ్డి కుటుంబం బాగుపడడానికనే రోడ్లు అభివృద్ధి, రోడ్లు శాంక్షన్ చేసినారు, రోడ్లు మంజూరు చేసినారు. ఆ రోడ్డు శాంక్షన్ కాకముందే 20% కమిషన్ తీసుకొని కనీసమైన ఆ పార్టీ కార్యకర్తలకు, ఆ పార్టీ నాయకులకు కూడా కాంట్రాక్టులు ఇవ్వడం లేదు. చిన్న చిన్న 50 లక్షలు, కోటి రూపాయలు కూడా బయటి కాంట్రాక్టర్లకు ఇస్తా ఉన్నారంటే కాంగ్రెస్ నాయకులే బాధపడతా ఉన్నారు. అట్లాంటి పరిస్థితి కొడంగల్ ఉన్నదంటే ఇది ప్రజల అభివృద్ధి కోసమో, గ్రామాల అభివృద్ధి కోసమో, మున్సిపాలిటీల అభివృద్ధి కోసం చేసే పనులు కావు ఇవి. రేవంత్ రెడ్డి కుటుంబం కోసము, యనమల కుటుంబం బాగుపడడం కోసమే అభివృద్ధి చేస్తుంది తప్ప ప్రజల కోసం చేసే పనులు కావాలని మీకు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యమంత్రి గారు ఎందుకు భయపడతారో స్థానిక ఎన్నికల సమాధానం చెప్పాలి. ఇంతవరకు స్థానిక ఎన్నికలు పెట్టలే. 1500 కోట్ల రూపాయలు ఇప్పటికే నష్టపోయిన గ్రామ పంచాయతీలకు వచ్చే డబ్బులన్నీ కూడా ఎన్నికలు పెట్టక. మొన్న ఓ డ్రామా ఆడే ఢిల్లీకి పోయి బీసీలకు 42% ఇస్తా అని చెప్పి ఢిల్లీలో ధర్నా పెడితే పక్కన ఉన్న రాహుల్ గాంధీ రాలే, ప్రియాంక గాంధీ రాలే, ఖార్గే గారు రాలే. రాలేదంటే ఏంది అర్థం? వీళ్ళు పోయి ఆడ డ్రామా చేసి వచ్చి తప్ప బీసీలను మోసం చేయడానికే, మళ్ళొకసారి తెలంగాణలో ఉన్న బీసీలను మోసం చేయడానికనే ఢిల్లీలో పోయి దారుణ డ్రామా ఆడిన తప్ప ఈ రిజర్వేషన్ ఇచ్చే పరిస్థితికి రేవంత్ రెడ్డికి లేదు. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా 42% చట్టబద్ధతతో రిజర్వేషన్ కల్పించి ఎన్నికలకు పోవాలని డిమాండ్ చేస్తున్నా ముఖ్యమంత్రి గారిని. మా పార్టీ తరఫున కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి అనుమతితోని 50% పైన నేను స్థానిక ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ ఇస్తా ఉన్నాం. కొడంగల్లో మేము 50% పైన మేము బీసీలకు ఇస్తాం. నీకు దమ్ముంటే ఎన్నికలు పెట్టు, స్థానిక ఎన్నికలకు ఎందుకు భయపడుతున్నావు? ముఖ్యమంత్రి గారు మంత్రులు బ్రహ్మాండంగా చెప్తా ఉన్నారు, అన్ని స్టేజ్ల మీద చెప్తా ఉన్నారు, మేము బ్రహ్మాండంగా పనులు చేసినాం, ప్రజలకు చాలా చేసినాం, మరి స్థానిక ఎన్నికలు పెట్టి నీకు ఎందుకు భయపడుతున్నావు సమాధానాన్ని ప్రశ్నిస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారు. నీకు దమ్ముంటే స్థానిక ఎన్నికలు పెట్టు, ప్రజలు చెప్తారు, ఏదో ఎవరి ప్రభుత్వం ఎట్లుందో చెప్తారు. గ్రామాలలో ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలు చేయలే, 6 గ్యారంటీలు అమలు చేయలే. ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా మహిళలకు ఇచ్చిన హామీలు రూపాయలు ఇవ్వలే, తులం బంగారం ఇవ్వలే, రుణమాఫీ సొంత నియోజకవర్గం కొడంగల్లో కూడా 30-40% కానీ ఎక్కువ రుణమాఫీ కావాలి, ఇంకా 60% రైతులకు రుణమాఫీ కావాలి. రైతు భరోసా 2 సార్లు ఎగ్గొట్టినావు, ఒక్కసారి అరకొరిగా రైతు బంధు వేసినావు, ఆ 2 సార్లు ఎగ్గొట్టిన రైతు బంధు కూడా వేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా మనం ఉన్నప్పుడు బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినాం. కోస్గి పట్టణానికే 50-60 కోట్లతో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినాం. ఇక్కడ ఉన్న కోస్గిలో ఉన్న రోడ్డు సయ్యద్పాడ్ దర్గా నుంచి ఏబీకే ఫంక్షన్ హాల్ దాకా 8 కోట్లతో మంజూరు చేసినాం. మనం చేసిన రోడే మధ్యలోకి వదిలిపెట్టి ఇంతవరకు కూడా ఒక లైట్ కూడా ఫిట్ చేయలేదు. దానికి ముఖ్యమంత్రి గారు వచ్చినాక 2 సంవత్సరాలు కాబోతుంది దగ్గర దగ్గర, కానీ ఇంతవరకు ఒక లైట్ కూడా దానికి వేయలేదంటే ఈ ప్రభుత్వ పనితీరు ఎట్టుందో మనం గమనించాలి. బ్రహ్మాండంగా గతంలో మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారితో, గతంలో మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్తోని నితిన్ గడ్కరీ గారికి లెటర్ రాపిచ్చి భూత్పూర్ నుంచి చించోలి వరకు భారతమాలలో 4 లైన్ల రోడ్డు బ్రహ్మాండంగా రోడ్డు మంజూరు చేసినాం. ఆ రోడ్డు వచ్చిన తర్వాతనే కోస్గి మున్సిపాలిటీ రూపురేఖలు మారిపోయినాయి. మనం దగ్గరుండి అధికారులను తీసుకొచ్చి రోడ్డు సైడ్ ఉన్న ఇళ్ళని తీపిచ్చి బ్రహ్మాండంగా పని చేపిస్తే కోస్గి పట్టణం ఇప్పుడు అందంగా తయారైందంటే అది బీఆర్ఎస్ పార్టీ యొక్క పుణ్యం అని మీకు అందరు తెలియజేసుకుంటున్నాను. భారత మాల కింద పెద్ద ఎత్తున ఈరోజు మనము భూత్పూర్ నుంచి చించోలి వరకు నేషనల్ హైవే మంజూరు చేసిన ఘనత గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కే దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. సయ్యద్పాడ్ నుంచి ఏబీకే ఫంక్షన్ హాల్ దాకా కూడా 8 కోట్లతో రోడ్డు మంజూరు చేసిన ఇంతవరకు కంప్లీట్ చేస్తలేరు. ఇప్పటికైనా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, మేము చేసిన పనులన్నీ కంప్లీట్ చేసే పని ప్రయత్నం అయినా చేయండి. మీరు ఇచ్చే పనులు కూడా మీరు ఏదో కమిషన్ల కోసమో కాంట్రాక్టర్లకు ఇస్తే కాంట్రాక్టర్లు నాణ్యత లేకుండా పనిచేస్తూ ఉన్నారు. ఒక్క రోడ్డు కూడా నాణ్యత లేదు. నేను ఒకటే హెచ్చరిస్తున్న, కాంట్రాక్టర్లు ఎక్కడైతే రాయలసీమకి వెళ్ళొచ్చిరా, మీరు ఆంధ్రకి వెళ్ళొచ్చిరో కానీ ఎట్లా ప్రభుత్వం 3 సంవత్సరాల మన ప్రభుత్వం వస్తుంది, వాటన్నిటి మీద విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టించి మీదంతా కూడా రికవర్ చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. నాణ్యమైన రోడ్లు చేయాలి, మీరు నాణ్యత పాటించకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా స్థానిక ఎన్నికలు పెట్టండి, మీదేందో చిత్తశుద్ధి నిరూపించుకోండి. కొడంగల్ నియోజకవర్గంలో మా పార్టీ తరఫున 50% కన్నా పైన మేము బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మొన్న కొడంగల్లో బెదిరింపు రాజకీయాలు, అధికారులను బెదిరియడం, మొన్న చూసినాం దౌలతాబాద్ ఎంఆర్ఓను బెదిరించి ఒక నాయకుడు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మండల నాయకుడు మందు తాగి మత్తులో ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి దుర్భాషలు ఆడిండు ఘోరంగా. ఆమె మహిళా ఎంఆర్ఓ పాపం భయపడి లీవ్ పెట్టే పరిస్థితి వచ్చింది కొడంగల్లో. అంటే కాంగ్రెస్ నాయకులు అధికారులను బెదిరిస్తూ ఉన్నారు, కాంట్రాక్టర్లను బెదిరిస్తూ ఉన్నారు, పేదవాళ్ళని బెదిరించి భూములన్నీ లాక్కుంటా ఉన్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల పైన, సోషల్ మీడియా పైన అక్రమ కేసులు పెడతా ఉన్నారు.